Hello friends, welcome to our channel. ఈరోజు మనం దావత్ పులావ్ రైస్తో హాఫ్ కేజీ చికెన్ బిర్యానీ అయితే చేసుకుందాము. ఇప్పుడు రైస్ని మనం వాష్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో ఇలా వేసేసుకొని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇవి బిర్యానీ రైస్ కాబట్టి ఎక్కువ నల్లపకుండా మెత్తగా అలాగా సాఫ్టీగా వాష్ చేసుకోవాలి. ఎక్కువ ప్రెషర్ పెట్టకూడదు అనమాట రైస్ మీద మనము. అలా 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 4 ఆనియన్స్ తీసుకొని సన్నగా స్లైసెస్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కోసము ఇలా పొడవు పొడవుగా కట్ చేసుకుంటే గ్రేవీ మంచిగా వస్తుంది మనకి. ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆనియన్స్ కొంచెం కొంచెంగా వేసుకొని వేపుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఇలా మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మంట అనేది హైలో పెట్టకూడదు. సిమ్కి హైకి మీడియంలో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి చక్కగా. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆనియన్స్ని తీసేసుకోవాలి. చూడండి, అక్కడక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం ఆనియన్స్ మొత్తం అలాగే వచ్చిన తర్వాత ఆ కలర్లోకి లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆనియన్స్ని సపరేట్ చేసేసుకోండి. నా దగ్గర ఆ క్లిప్ మిస్ అయింది, మీరు మాత్రం గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోండి. ఇప్పుడు స్పైసెస్ మనం రెడీ చేసుకుందాము. 2 బిర్యానీ ఆకు, ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక పెద్ద చెక్క, ఒక స్టారు, 5 లవంగాలు, పెద్ద ఇలాచి ఒకటి వేసుకొని సిమ్లో పెట్టుకొని మంటని ఈ మసాలా మొత్తం వేయించుకోవాలి. పెద్ద ఇలాచి అనేది మనకి సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుందండి, ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇంకా ఇందులో తోక మిరియాలు కూడా వేస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేవు కాబట్టి నేను వేసుకోలేదు. ఈ స్పైసెస్ అలా వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు వేపకుండా మిక్సీకి పొడి కొట్టుకునే ఇవి ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఇలాచి, జాపత్రి, జాజికాయ. నా చేతిలో ఉంది కదా, అది జాజికాయ. ఇది జాజికాయ చిన్న ముక్క, పావు వంతు ముక్క అనమాట. జాజికాయలో హాఫ్ 1 కేజీ చికెన్కి వేసుకోవాలి. ఇది మనం హాఫ్ కేజీ చికెన్ కాబట్టి పావు వంతు సరిపోతుంది. ఇప్పుడు అలా పొడి చేసుకున్న తర్వాత చికెన్ మ్యారినేషన్ కోసము పసుపు, కారం, ఉప్పు వేసుకొని ఆ తర్వాత ఇలాగ స్పైసెస్ సెట్ చేసుకోవాలి.
ఎండిపోయిన గులాబీ రేకులు, ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్, ఒక బద్ద నిమ్మకాయ అలా పిండుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ ఒక గుప్పుడు అండ్ అలా గుప్పుడు వేసుకోవాలి. చూడండి, నా చేయికి సరిపడింది. అంత గుప్పుడు వేసుకొని మీకు డబుల్ మసాలా అలా కావాలి అనిపిస్తే 2 గుప్పిళ్ళు వేసుకోవచ్చు. రెండోసారి నేను తీసుకున్నది మనకి చేయికి హాఫే వచ్చింది, అలా అంత వేసుకున్నాను నేను. మసాలా ఎక్కువ కావాలంటే ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మిక్సీకి కొట్టుకున్న పౌడర్ వేసుకొని కొంచెం ఎత్తి పెట్టాను. ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకుంటూ మ్యాగ్నేట్ చేసుకోవాలి. చూడండి, అలా బాగా లోపలికి కలిసిపోవాలన్నమాట. ఉప్పు కారం బాగా కలిసిపోవాలి. ఫస్ట్ ఇలాగ కలుపుకోవాలండి. తర్వాత ఇంకొంచెం ఇంగ్రీడియంట్స్ మనం యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం ముక్కకి పట్టాలి అంటే ఫస్ట్ ముక్కల్ని ఇలాగే కలుపుకోవాలి. ప్రతి ముక్కకి ఉప్పు కారం లోపలికి దిగేలాగా ఈ ముక్కల్ని మనం ఒక 10 మినిట్స్ వరకు కలుపుకుంటే ఏం ప్రాబ్లం లేదండి. చూడండి, ఒక 200 గ్రామ్స్ పెరుగు యాడ్ చేసుకుంటున్నాను నేను. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ని 100 ml వేసుకుంటున్నాను అదే కప్పుతో, ఒక హాఫ్ కప్ అనమాట. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకులను అనేది మనం ఎక్కువగా వేసుకోకూడదు అనమాట. కొత్తిమీర ఎంత వేసుకుంటామో పుదీనా అంతకన్నా కొంచెం వేసుకోవచ్చు. చూడండి, అలాగా మొత్తం కలిపి మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఈ పొడి కొంచెం ఎత్తి పెట్టుకోవాలి. చూడండి, వాటర్ అనేది బాయిల్ అవుతుంది రైస్ కోసము. స్పైసెస్ కొన్ని యాడ్ చేసుకొని పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఒక బద్ద నిమ్మకాయ పిండేసుకోవాలి. అందులో నిమ్మకాయ పిండుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది మనకి. ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుందాము. సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా ఒకసారి అలా నెమ్మదిగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని కాచుకున్న పాలు ఒక గ్లాస్ నిండా పోసుకోవాలి. ఆ గ్లాస్ నిండా పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పాలు అనేవి రైస్ మీద పోయడానికి లాస్ట్లో దమ్ మీద. రైస్ బాయిల్ అయిపోయింది. పక్కన చికెన్ మ్యారినేషన్ చేసి పెట్టుకున్న దమ్ పాట్ పెట్టుకోవాలి. ఈ పాట్లో ఇప్పుడు పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం, ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం వేసుకొని ఇప్పుడు రైస్ని ఇందులోకి వేసుకోవాలి. చికెన్ మీద నీళ్ళన్నీ వంచేసుకొని స్ట్రైనర్తో రైస్ని మనం చికెన్ పైన యాడ్ చేసుకోవాలి. ఒక లేయర్ తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, ఇప్పుడు మళ్ళీ రైస్ వేసుకోవాలి ఈ లేయర్ మీద. వాటర్ కొంచెం కొంచెం ఒక్కొక్క డ్రాప్ వదులుతున్నా ఏం పర్వాలేదండి, వేసేసుకోవచ్చు. మరీ స్ట్రెయిన్ చేసేసుకొని రైస్ వేసుకోవాల్సిన అవసరం లేదు. వాటర్ ఉన్నా ఏం పర్వాలేదు, కొంచెమే, అలాగని ఎక్కువ వాటర్ తోటి వేయొద్దండి. చూడండి, అలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని రైస్ని, ఇంకొంచెం రైస్ ఏమన్నా ఉంటే మొత్తం రైస్ని తీసేసుకొని వేసేసుకోవాలి. ఎన్ని లేయర్స్ మీకు ఎన్ని లేయర్స్ కుదిరితే అన్ని లేయర్స్ వేసుకోండి. నాకైతే 2 లేయర్సే కుదిరింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర ఆ క్లిప్ మిస్ అయ్యింది. ఇప్పుడు లాస్ట్లో ఎత్తిపెట్టిన మసాలా పొడి ఉంది కదా, ఆ మసాలా పొడి కొంచెం వేసుకోవాలి. మిక్సీ కొట్టుకున్నాం కదా మనము, ఆ మసాలా పొడి అనమాట. కొంచెం ఎత్తి పెట్టుకొని ఇలాగ రైస్లో వేసుకుంటే మనకి స్మెల్ బాగొస్తుంది, ఫ్లేవర్ కోసం. మిల్క్లో ఎత్తి పెట్టాం కదా, కలర్ వేసి పాలు ఎత్తి పెట్టాం కదా, ఆ పాలు కొంచెం పైన ఇలా రౌండ్గా వేసుకోవాలి. ఒకే దగ్గర వేసుకోకూడదండి, ఈవెన్గా అలా వేసుకోవాలి మనము పాలు అనేవి. అంతేనండి, మన బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత క్లోజ్ చేసుకోవాలి. చాలామంది చపాతీ పిండి అవి ఇవి పెడతారు, నేనైతే అలాంటివి ఏం పెట్టట్లేదండి. సరిపడ మూత పెట్టేసి కింద ఒక పెనం పెట్టి పైన బరువు పెట్టాను. ఇప్పుడు మంటని 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచాలి, ఒక 40 మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో ఉంచాలి. ఇప్పుడు 40 మినిట్స్ అయిపోయిన తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసిన 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకోవాలి. చూడండి, మన దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా పొడి పొడిలాడుతూ మన దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. నాకైతే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి, ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఒక్క కామెంట్ పెట్టండి. దమ్ బిర్యానీ మాత్రం చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.